నీమ్ కరోలి బాబా నిజంగా ఒక రిమార్కబుల్ హ్యూమన్ బీయింగ్, వెరీ ఏమంటారు ప్రేమ స్వరూపంగా అతను చెప్తారు. నేను అతను చూసినప్పుడు ఆయన ఎవరో నాకు తెలియదు, కానీ నాకు అటువంటి భావన కలిగింది. ఆ తర్వాత తెలిసింది ఆయన ఒక నీమ్ కరోలి బాబా, ఆయన ఒక ఆశ్రమం ఉంది, చాలామంది శిష్యులు ఉన్నారు, విదేశీయులు ఉన్నారు, ఆయనకంటూ ఒక ఫిలాసఫీ ఉంది, తన జీవితానికి ఒక పరమార్థం ఉంది, అట్లా చరితార్థం చేసుకునే వ్యక్తి. సో ఏ వ్యక్తి జీవితం గురించి అయినా మొత్తం చెప్పుకోవడం కష్టం, కానీ అతని జీవితంలో అతను చెప్పిన కొన్ని మాటల్ని ఆయన కోట్స్ అంటాం కదా, ఊరికే ర్యాండమ్గా నేను చిన్న ప్రయోగం చేస్తున్నా, ఊరికే నీమ్ కరోలి బాబా కోట్స్ అని కొట్టాను. కొడితే ఇట్లా మనకి కొన్ని కోట్స్ కనిపించింది, ఊరికే చూస్తున్నా. సో ఇందులో ఒక కొన్ని కోట్స్ని ఊరికే చదువుదాం సరదాగా. You can plan for a wonderful hundred years but you don't know what will happen the next moment. చూడు, ఈరోజు పొద్దున్న ఎగ్జాక్ట్లీ ఈ టాపిక్ మీదే మనం కాసేపు మాట్లాడుకున్న ఓషో గారు చెప్పింది. ఎవరు చెప్పినా ఇదే చెప్తారు. You can plan for a hundred years, నువ్వు వంద సంవత్సరాలు ప్లాన్ చేసుకోవచ్చు, but you don't know what will happen the next moment. నీకు తెలియదు నెక్స్ట్ మూమెంట్ ఏం జరుగుతుంది అన్నది. అందుకని అతిగా ప్లాన్ చేసుకోకండి, దానివల్ల ఏ ఉపయోగం లేదు. చిన్న జీవితాన్ని వర్తమానంతో నింపుకోండి. ఇది సలహా కాదు, నేను చేస్తున్నా, మీరు చేస్తున్నా, మీరు చేసినా చేయకపోయినా నేనైతే చేస్తాను. నిజానికి చేయడం కూడా ఉండదు, ఉండటమే ఉంటుంది. సరే, నెక్స్ట్ కోట్ చూద్దాం సరదాగా. I don't want anything, I exist only to serve others. నాకేం అక్కర్లేదు, నేను జస్ట్ వేరే వాళ్ళకి సేవ చేయడం కోసమే పుట్టానంతే. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఎవ్రీథింగ్ is important. ఉపదేశ సారంలో ఈ కాంటెక్స్ట్ వస్తుంది. Everything is important an sorry everything is impermanent. Important కాదు, నేను తప్పుగా చదివాను, క్షమించండి. Everything is impermanent except the love of God. So ఏదైతే శాశ్వతంగా ఉంటుందో దాన్ని పట్ల మనం దృష్టి పెట్టాలి తప్ప అశాశ్వతమైన వాటిని, నశ్వరమైన వాటిని మనం ఎక్కువగా కేర్ చేయొద్దు అనేది అందరూ చెప్తున్నారు. ఈ గొప్ప గొప్ప కోట్స్ అన్నీ అందరూ చెప్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు అంతే. ఇంకొక కోట్ చూడండి, love everyone, serve everyone, remember God and tell the truth. అందరినీ ప్రేమించు, అందరికీ సేవ చేయి. దీంట్లో మూలార్థం ఏమిటి మీరు గమనించవలసింది? డిస్క్రిమినేషన్, భేదభావం చూపకండి. ఉపదేశ సారంలో అత్యంత ముఖ్యమైన డైమెన్షన్ అది. ఇప్పుడు నేను రాస్తున్నా కాబట్టి నిన్న తొమ్మిదవ శ్లోకం రాసినప్పుడు ఆ శ్లోకం యొక్క సారాంశంలో అదే ఉన్నది. సో నీలో భేదభావం ఉన్నంత వరకు ఆధ్యాత్మికత అర్థం కానట్టే. So love everyone, serve everyone. ఎవరికైనా ప్రసాదం ఇచ్చినప్పుడు ఎలా ఇస్తావు? నిన్న సద్భావన గురించి ఒక చిన్న కాంటెక్స్ట్ వచ్చింది ఉపదేశ సారంలోనే. సద్భావన ఎట్లా ఉదయిస్తుంది? ఎదుటి వ్యక్తి పరాయి అనుకోనప్పుడు లేదా అతను నాలో భాగం అనుకున్నప్పుడు సద్భావన ఉదయిస్తుంది. సద్భావన స్థితి నువ్వు అనుభవిస్తున్నావా లేదా తెలుసుకోవాలంటే వెరీ సింపుల్. ఎవరికైనా ప్రసాదం ఇచ్చినప్పుడు నువ్వు సద్భావనతో ఇస్తావు, ఎందుకంటే అందులో నువ్వు ఎక్స్పెక్ట్ ఏమీ చేయనప్పుడు అక్కడ సద్భావం ఆటోమేటిక్గా వస్తుంది. సో రిమెంబర్ గాడ్. ఇక్కడ గాడ్ అనేది ఏదైతే శాశ్వతమో, ఏదైతే నిత్యనూతనమో, ఏదైతే సనాతనమో, ఏదైతే మరణం లేనిదో, ఎటర్నలో, దాన్ని దానికి మీరు ఏ పేరైనా పెట్టుకోండి. అండ్ టెల్ the truth, ఉన్నది చెప్పండి, ఉండేది ఉంటుంది, పోయేది పోతుంది, అంతే. అద్భుత. ఆ తర్వాత ఇది చూడండి, whatever may be guru, he may be a lunatic or a common person, once you have. ఎంత అద్భుతంగా ఉంది. సో గురువు అంటే ఇట్లే ఉండాలని లేదు, నీకు గురువు నీకు గురువులా అనిపిస్తాడు, వేరే వాళ్ళందరికీ తప్పు అనిపించవచ్చు. సో అతను పిచ్చివాడిలా కనపడవచ్చు, కామన్ మ్యాన్లా అనిపించవచ్చు, లేకపోతే ఇంకేదన్నా అనిపించవచ్చు, బట్ నీకు ఉండడం అదృష్టం అంతే. నిన్ననే నేను నా బిడ్డతో చెప్పిన, ఏ ఏదో ఒక దాంట్లో పూర్తి శ్రద్ధని సమర్పిస్తే లేదా దాన్ని పాదు కొలిపితే జీవితంలో నుంచి భయం వెళ్ళిపోతుంది అని చెప్పాను. ఏదేమైనా ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది. ఇది చూడండి ఎంత బాగుందో. Lust, greed, anger, attachment, these are all paths to hell. ఇవన్నీ నరకానికి. లస్ట్ అంటే ఏదో కావాలి, నాకే కావాలి. లస్ట్ అంటే ఓన్లీ శృంగారమే అనుకోకండి. అధికారం పట్ల తహతహ, నాకే కావాలని కోరుకోవడం, ఉన్నా కూడా ఇంకా కావాలని. లస్ట్ అంటే సరిపోయినంత ఉంది కానీ ఇంకా కావాలి, ఇంకా కావాలి అనుకోవడం. తర్వాత గ్రీడ్, ఇది కూడా అంతే, దురాశ. అంటే లస్ట్కి గ్రీడ్కి చిన్న తేడా ఉంది. లస్ట్ మానసికము, గ్రీడ్ అనేది శారీరకము లేదా ఫిజికల్ రియాలిటీకి సంబంధించి చెప్పుకోవచ్చు. యాంగర్, కోపం, ఎక్స్పెక్టేషన్ వల్లనే కోపం వస్తుంది. ఎవరి మీద కోపపడకు, వీలైతే అవసరాల కోసం కోపం నటించు అంతవరకే. అటాచ్మెంట్, బంధం, ఇవన్నీ కూడా ఈ క్షణాన్ని నరకంగా మార్చేస్తాయి. వద్దురా బాబు, వద్దే వద్దు. I don't want anything, I I want, I exist only to serve others. నేను జస్ట్ వేరే వాళ్ళకి సర్వ్ చేయడానికే ఉన్నానంతే. ఎంత అద్భుతం అసలు. Every line of the Hanuman Chalisa is a mahamantra. అతను ఆంజనేయ స్వామిని ఉపాసన చేసేవాడు. అంటే అతను తన మనసుని ఆంజనేయ స్వామిలో ప్రతిష్ఠించాడు, తన జీవితాన్ని ఆంజనేయ స్వామికి సమర్పించాడు. సో ఆంజనేయ స్వామి యొక్క క్వాలిటీస్ని తనలో నింపుకునే ప్రయత్నం చేశాడు. ఎట్లయితే ఆంజనేయ స్వామి ఏమంటారు అంతులేని శక్తి గలవాడో, అట్లాంటి ఒకానొక శక్తిని తను అనుభూతి చెందేవాడు. కొన్నిసార్లు మీరు ఆశ్చర్యపోతారు, అతని సాహిత్యం చదివితే తెలుస్తుంది. సుందరకాండ చదువుతున్నప్పుడు ఆ తర్వాత హనుమంతుడు రావణాసురుని దగ్గరికి వెళ్ళడం, రావణాసురుడిని కలవడం అంతా ఎవరో చదువుతున్నారంట. అప్పుడే నీమ్ కరోలి బాబా ఏదో పనుండి బయటకు వెళ్ళొచ్చి మళ్ళీ వచ్చి అన్నాడంట, ఇంకా చెప్పు చెప్పు, నేనేం చేశానో చెప్పు అన్నాడంట. అంటే తనే హనుమంతుడు అని అంత శ్రద్ధగా అంత నిష్టగా బతికిన వ్యక్తి. అలాగని నిరంతరం పూజలు చేస్తూ ఉండేవాడు కాదు. సేవనే అతను చేసింది. ఎవరికన్నా సందేహాలుంటే తీర్చడం, ఇక ఎవరికన్నా ఆకలి ఉంటే తీర్చడం. ఇంతకు మించిన గొప్ప సేవ ఏముంది భూమి మీద? నాకైతే కనిపిస్తలేదు. నేను ప్రస్తుతం ఒకటి చేస్తున్నా, రెండోది చేస్తాను తప్పకుండా. నాకు నిజంగా అసలు ఏం మాట్లాడకుండా రోజు కొంతమందికి ఇంత అన్నం వడ్డించి నేనే వండి పెట్టాలనుంది. మళ్ళీ అదేదో ఆశ్రమము అట్లా కాకుండా ఊరికే అట్లా ప్రతిదానికి మనం ట్యాగ్ వేయాల్సిన అవసరం లేదు. ఇదంతా అద్భుతం చూడు. It is not necessary to meet your guru on the physical plane. The guru is not external. So గురువు నీలో నీలోనే ఉన్నాడు, అది ఎక్కడో నువ్వు బయట ఎత్తుకులాడేది కాదని చెప్తున్నాడు. ఎంత బాగుంది. నేను చాలాసార్లు చెప్పాను, జనాలు ఏంటంటే ఊరికే తర్కించడం మొదలు పెడతారు దాని మూలార్థంలోకి వెళ్ళకుండా. అయినా కూడా నాకేం కోపం లేదు. అలా ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తూ ఉండగానే ప్రశ్న మాయమవుతుంది. సో గురువు అంటే మనిషి కాడు, మనిషి కూడా, బట్ మనిషి మాత్రమే కాడు. చెట్టులో ఉంది గురువు, దాని నుంచి ఏదన్నా నువ్వు సత్యాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు, జంతువు నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు, ప్రకృతి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు, ప్రవహించే నది నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు, వికసించే ఫ్లవర్ నుంచి సత్యాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. ఎక్కడి నుంచైనా సత్యానికి నువ్వు మార్గం కనుక్కోవచ్చు. ఎందుకంటే ఆ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నది నీవు కనుక నీవే సత్యం అని తెలుస్తుంది. ఇది అన్నిటికంటే అద్భుతం. ఏది చెప్తున్నావో అది జీవించు. నిన్నెవరో యూట్యూబ్లో కామెంట్ పెట్టారు, మీరు చెప్తున్న దానికి జీవిస్తున్న దానికి పొంతన లేనట్టున్నది అని. నేను అన్నాను, చాలా తప్పుగా చెప్తున్నావు, నువ్వు నా దగ్గరికి రాలేదు, నన్ను చూడలేదు, జస్ట్ ఏదో ఒక ఇమేజో లేకపోతే ఎవరో చెప్పింది నమ్మి నువ్వు అట్లా నిర్ణయానికి ఎట్లా వస్తావు? నేను ఇంకా భూమి మీద సజీవంగానే ఉన్నాను. You should come and meet me. నీ సందేహాలు క్లియర్ చేసుకుని పో. నన్ను చూసిన తర్వాత కూడా నీకు అట్లా అనిపిస్తుంది, నీకు పరమసత్యము. అందరికీ చాటింపేసుకో. నాకే ఇమేజ్ లేదు, నేను ఇమేజ్ బిల్డింగ్ ప్రోగ్రామ్స్ ఏం చేస్తలేను. నేను ఇంకా నా ఇమేజ్ నేనే బొంద పెట్టుకుంటున్నా, ఇంకా బొంద పెడితే దాన్ని సమూల నాశనం చేస్తాను నేను, అందులో ఏ సందేహం లేదు. ఎంత బాగుంది చూడు. This world is all attachment, yet you get worried because you are attached. అసలు ప్రపంచం అంటేనే బంధం. అది నాది, ఇది నాది, వస్తువు నాది, కారు నాది, పెళ్ళాం నాది. ఇక్కడ విషయం వాటిలో లేదు, నీవు బంధం ఏర్పరచుకుంటున్నావు కాబట్టి. ఒక చిన్న కథ తెలుసా మీకు? ఆ చిన్న కథ ఏంటంటే, ఒక అతను వస్తాడు, నన్ను చాలా విషయాలు పట్టి పీడిస్తున్నాయని. ఆ తర్వాత గురువు అంటాడు, సరే దానికి జవాబు చెప్తానంటే రెండు రోజులు మూడు రోజులు అవుతుంది, ఈ వచ్చిన వ్యక్తికి కొంచెం చిరాకు కలుగుతుంది, నేను వెళ్ళిపోతా అంటాడు. రేపు పొద్దున వెళ్ళిపో అంటాడు. తర్వాత ఆశ్రమం అంతా ఎతుకులాడతాడు. పొద్దున్నే ఉదయం గురువుగారు ఎక్కడ కనిపించరు. అప్పుడు ఇతను వెళ్ళి అడుగుతాడు, గురువుగారు ఎక్కడ అంటే ఇప్పుడే పొలానికి వెళ్ళారు, చెట్టు దగ్గర ఉన్నారని చెప్తారు. అప్పుడు గురువుగారి దగ్గరికి వెళితే ఆశ్చర్యం, పెద్ద పెద్ద కేకలు వినిపిస్తుంటాయి. ఆ గురువు చెట్టును పట్టుకొని గట్టిగా అరుస్తుంటాడు, నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు అని. అంతలో ఇతను పరిగెత్తుకుని వస్తాడు. మీకేమన్నా పిచ్చా గురువుగారు, మీరు చెట్టును పట్టుకున్నారు, చెట్టు మిమ్మల్ని పట్టుకోలేదు అంటాడు. ఎగ్జాక్ట్లీ, నువ్వు సమస్యను పట్టుకున్నావు, సమస్య నిన్ను పట్టుకోలేదు అంటాడు. సమస్య ఎప్పుడు నిన్ను పట్టుకోదు, నువ్వు పట్టుకుంటే అది నిన్ను చుట్టుకుంటుంది. పట్టుకోకు, తద్వారా చుట్టించుకోకు, ఆ తర్వాత కొట్టించుకోకు. బాగుంది కదా ప్రాస. Money should be used to help others. నిజంగా కరెక్ట్. ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలంతే. Last last and the most important statement ఏదన్నా చూద్దాం. It is very difficult to know exactly what good should come out of a particular situation. To attempt to manipulate circumstances so your idea of good can come about is to let the ego play God, and that, as you know, can and does backfire. ఇది కొంచెం విశ్లేషణ చేయాల్సిన విషయం కాబట్టి నేను వదిలేస్తున్నా. ఏమీ లేదు, సందర్భాన్ని బట్టి మంచి చెడులు వస్తాయి. నీ స్వార్థం కోసం ఒకదాన్ని మంచి అని చెడు అని చెప్పకు, అప్పుడు బ్యాక్ ఫైర్ అవుతుంది. ఉన్నది ఉన్నట్టు చెప్పు, ఏ సమస్య లేదని చెప్తున్నాడు అంతే. Last quote of the day. See God in everyone. It is deception to teach by individual differences and karma. అన్నిట్లో అందరిలోనూ దైవాన్ని చూడు, ఎవరిలోనూ భేదభావాన్ని క్రియేట్ చేయకు. సో నాకు నీమ్ కరోలి బాబా నేను ఫస్ట్ చూసినప్పుడు నాకు ఒక నన్ను ఒక ఫోటో చాలా అట్రాక్ట్ చేసింది. ఆయన మంచం మీద పడుకొని ఇట్లా తల చేయి పట్టుకొని ఉంటాడు. ఈ photo I really love this photograph. Desktop మీద పెడతా, చిన్న రికార్డ్ చేస్తున్నా, అవుతుంది అవుతుంది, it is going on, వస్తున్నా.
రికార్డ్ అవుతుందా ఇప్పుడు? full ready అయింది. ఓకే.
ఈ ఫోటో నాకు చాలా ఇష్టం నీమ్ కరోలి బాబాది. I just love it.
ఇప్పటికి చూసినా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే నేను కొన్ని విషయాలు గుర్తుపట్టగలుగుతా, ఎవరి మనసులో ఏమీ లేదో అట్లాంటి వాళ్ళని నేను నా సహజాతంగా గుర్తిస్తాను, దాన్ని ప్రూవ్ చేయలేను. బట్ ఇప్పుడు నేను నేను ఎవరెవరినైతే నా ఫ్రెండ్స్ అనుకుంటున్నానో వాళ్ళు పెద్దగా మనసు లేని వాళ్ళు అంతే. సో ఇక్కడి నుంచే నీమ్ కరోలి బాబాకి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. చిన్న జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించండి, వర్తమానంలో ఎక్కువసేపు ఉండండి, అతిగా ఆరాటపడకండి, వేరే వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించకండి. ఒకవేళ ఆలోచిస్తే చేయండి, కానీ ఆలోచిస్తూనే ఉండకండి అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. ఓకే, సో ఇక్కడి నుంచే మళ్ళీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈ సరస్సు వయసు.